ఇక్కడ ప్రగతి చారిటబుల్ ట్రస్ట్లో దాదాపు 300 మంది వికలాంగులకు ఉచితంగా అన్నదానం అనేది చేస్తున్నారు. కోవూరు పట్టణంలోని 15వ వార్డు అభ్యర్థి అయినటువంటి మనుబోలు హర్షవర్ధన్ రెడ్డి గారు తన సొంత నిధులతో వేమిరెడ్డి దంపతులు, వేమిరెడ్డి వారి కుటుంబం అనేది ఈ యొక్క ఎన్నికల్లో గెలవాలి అనేటటువంటి ఆకాంక్షతో వీళ్ళందరికీ కూడా ఉచితంగా భోజనం అనేది పెట్టడం అనేది జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి మనుబోలు హర్షవర్ధన్ రెడ్డి గారితో మనం మాట్లాడదాం. చెప్పండి.
నమస్తే అండి. ఏమీ లేదు, మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు ఈసారి ఎంపీగా ఎమ్మెల్యేగా అద్భుతమైన మెజార్టీతో గెలవాలని కోరుతూ, జనాల ఆశీస్సులు, దేవుడి ఆశీస్సులు, అదేవిధంగా ఇలాంటి అనాథ పిల్లకాయలకి, ఎవరు తోడు లేని వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి కూడా రాబోయే రోజుల్లో ఇంకా సహకారం, సహాయాలు ఇలాంటి వాళ్ళకి ఎన్నో చేస్తాము. మా మేడం కానీ గెలిచినట్లయితే ఇంతకన్నా ఎక్కువ అభివృద్ధి ఆల్రెడీ వాళ్ళు చేస్తున్నారు. ఇంకా కూడా చాలా చాలా సేవా సంబంధాలు చేస్తారు. ఏ ఒక్క ప్రజలు ఇబ్బంది లేకుండా బాగా చూసుకుంటారని వాళ్ళ దేవుడి ఆశీస్సులు, అలాగే ఈ ప్రజలు పేద పిల్లల ఆశీస్సులు కూడా మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడంకి సంపూర్ణంగా ఉండాలని కోరుతూ సెలవు.
ఎంతోమంది వికలాంగులు మరియు అనాథలు అనేది ఎంతోమంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఉచితంగా భోజనం పెట్టి వాళ్ళ యొక్క ఆకలి తీర్చాలి. ఆకలి తీరిస్తే ఆ యొక్క దేవుని ఆశీస్సులు అనేది వాళ్ళ ఆది దంపతుల మీద ఉంటాయి అనే ఉద్దేశంతో ఇక్కడ ఉచితంగా భోజనం పెట్టడం అనేది జరుగుతూ ఉంది.
Thank you, Prashanti madam. Thank you, sir. నమస్తే VPR sir.
ఈ సందర్భంగా మా ప్రశాంతి రెడ్డి మేడం అత్యంత మెజార్టీతో గెలవాలని దేవుణ్ణి వాళ్ళని ఆశిస్తూ కోరుకుంటున్నాం.